అంతే అదే బండి కత్తి.
మొత్తమా?
ఫ్రెండ్స్ మన వాళ్ళు పొద్దున్నుంచి పట్టినవి చూడండి.
పోయి సన్న వస్తుంది, అడ్డం పడుతుంది చేపలు చూడు ఎంత సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు కొరమళ్ళ వేటకి. నేను లేట్గా లేట్గా వచ్చాను మన షాప్ అయ్యి చదివి వచ్చేసరికి. ఫ్రెండ్స్ మీకు కనుక డ్రై fish కనుక కావాల్సింది కానీ నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ హాయ్ చేసిన వాట్సాప్లో హాయ్ అని చెప్పినా కానీ లేదా కాల్ చేసినా నేను మన దగ్గర ఏం చేపలు ఉన్నాయి మొత్తం మీ ఫోటోలు పెడతాను, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను డిటీడీసీ కొరియర్లు వేస్తాను. కొరియర్ ఛార్జ్ బట్టి మీదే. మనం మీరు పెట్టే ప్రతి ఐటెంకి నేను ఎంత అమౌంట్ ఎంత క్వాంటిటీ పెడితే ఎంత ఎంత అయితే ఖర్చు నేను చెప్తాను ఫ్రెండ్స్ ప్రతి ఐటెంకి. మొత్తం లేట్ అయింది, మన వాళ్ళు ఆల్రెడీ చాలా పెట్టారు, చూపిస్తాను అవి కూడా. దావీదు, యేసు, రాజు ముగ్గురు, మొత్తం నలుగురు వచ్చాం ఫ్రెండ్స్. అలా పైన పెట్టొచ్చారు. అలా ఎక్కడ ఉందో అలా. ఎన్ని రెండు పొట్లు వేసారా? ఈ మూడోదే
రెండు పట్లు వేసింది.
ఫ్రెండ్స్. ఆల్రెడీ మన వాళ్ళు రెండు పొట్లు పెట్టారంట. దాంట్లో కూడా కొన్ని చేపలు పడ్డాయి, కూడా చూపిస్తాను మీకు. మనకేంటంటే ఆ ఎండు చేపలు కొట్టేసి చదిరి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఏటుమాగ రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్, గొల్లమాత వెళ్ళే రోడ్లో. బుట్టలో ఉండి ఎన్నాళ్ళ నుంచి పట్టినవి దాంట్లో ఉండి చూపిస్తాను. కరెంట్ అయితే ఎంత దూరం చైనా కొరకు మామూలుగా రాలేదు. ఏడు గొరక. ఓహో
పెద్ద పోయేదేమో.
ఇటు తిరిగి చాలా పోయవచ్చు కదా.
బాబా ఇరవై ఏడు పదహారు ఒడ్డు బీపీటీలోనా? బీపీటీలా? సో రెండు చేపలు ఏం పడ్డాయి కదరా.
సరిగా సరిగా వెళ్ళిపోతాయి. పెద్ద
రెండు బొట్లు వేసారు ఫ్రెండ్స్, దాంట్లో పడ్డాయంట. ఏ బా
అది ఉంటే ఒక దాంట్లో పోసేవాళ్ళం.
ఇదిగోండి ఫ్రెండ్స్ మన వాళ్ళు పట్టినాయి. ఇటు పట్టుకోవా ఫ్రెండ్స్. మనం ఇంకోసారికి ఎక్కడికైనా వెళ్దామా? అని పట్టారంట్రా? ఏది గొర్ర ఏది
దీంట్లో దాంట్లో ఎర్ర మాత్రం ఒకటే.
ఎర్ర పెట్టారా?
చూడు ఎర్ర ఇంకే దీనికే ఉంది. దీంట్లో చిన్న చిన్న చేపలన్నీ
గొరకలా ఇచ్చేనా గొరకలు ఇంకా రాదు.
ఓయ్ వచ్చేసింది అది. అమ్మయ్య కనపడిపోయింది.
బడికి వెళ్ళదారా?
సెలవుగా.
సండేనా? చాలా పెట్టారా
ఉందా?
అరే బండి గత్తి
మొత్తమా?
ఫ్రెండ్స్? మన వాళ్ళు పొద్దున్నుంచి పట్టినవి చూడండి.
పోయి సన్న వస్తుంది, అడ్డం పడుతుంది చేపలు.
నీళ్ళు ఎత్తురారా?
అవి చూడు ఎట్లా వెళ్ళిపోతుంది.
నీళ్ళు పోయి బావ కొంచెం
ఊరికి తెచ్చిపోతాయి, తడకపోతాయి. ఏదైనా కట్టండి దాని మీద.
కప్పుండారా అలా వాళ్ళు కప్పాల్సిందే.
వాళ్ళు కప్పి ఇంకోసారి ఆడ ముంచుకుంటే
గైరు చేపల బుట్టలో వేయాల్సింది కసిన
పెద్ద పెద్ద దాంట్లో.
బుట్టలో ఇది అట్ట పట్టుకుంటారు సార్.
బుట్టకొచ్చిన కనిపెట్ట.
ఇవి చేపి దాని పుట్టక అంతే అనుకోండి బా.
ఎర్రగుందా? నాకు వాడు ఒకటి చూడు పెద్ద, అది కూడా ఈ బావా.
ఇదా సరిపోతాయా?
అది
సరిపోదులే.
ఇప్పుడు చూడలే, ఇది చేద్దామా?
ఉండాలే.
అది ఫ్రెండ్స్ మనం వచ్చేసరికి లేట్ అవడం వల్ల మనం ఈ వీడియో తీయలేకపోయాము.
ఓకే
పట్టేశారు మన వాళ్ళు వచ్చారు, నేను లేట్ అయిపోయింది నా మొత్తం.
సిచ్చుటే మొత్తం పడతాయి ఇక.
బండి బస్సు బండి అడ్డాము చూడరు. ఒక్క కింద ఒక్క ఎటు ఉంది, నీ పందులే ఆడే పంది అటు ఉంది పెద్ద.
పద్మలింగ రాయిదా?
పోసి
ఈ డబ్బాలు పట్టుకో పెద్ద పెద్ద ఏమవుతారు? మాటలు మాట్లాడతారు.
పోసి మూత పెట్ట పోతు.
అది ఎవరు తీసేయి, ఏది వాటిలో తీసింది ఏది అవదు.
ఏదే
అది దాంట్లో దీంట్లో దీంట్లో పడింది పెట్టుకో.
పడితే ఇందులో కాడ పెట్టు అయిందా?
ఏ ఆ నెట్ పెట్టేసే మొత్తం అవదు. కానీ ఆ నెట్ ఆ నెట్ ఇటు ఇక్కడ పోతా.
ఇట్రయ్యా
ఆ నెట్ ఇటు ముట్ట కడుక్కో.
ఎన్న చేయాలి
అయితే నీకే మంచిది, నేనేం ఎత్తుకెళ్ళనుగా.
ఇదేంది?
ఆకులు టైం ఉంది మొక్కలు ఎంత.
ఏ దాని పైసలు వేసుకుంటున్నాను బొక్కకి.
పొద్దుట్లో
నేనే
తొమ్మిది మూడు వందలు ఉందని ట్రై తీయాలి కదా, నోట్ చేసా ట్రై చేయలేదా?
తీరా
అవి పెట్టి
అయ్యేటైనా నీళ్ళైనా?
అవునా పెట్టి అవి పెట్టి వందలు అవి పెట్టి అవి పెట్టేయా ఇది
ఐదు కేజీ ఎనిమిది వందలు
ఐదు కేజీలు రెండు వందలు. అది ఎట్లా పోయి చేపలు గుంజుకోవాలి. ఇవి కూడా తిండి పోయి ఐదు కేజీలు రెండు వందలు. ఏమో ఏడు కేజీలు ఏడు కేజీలు ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు వస్తుంది. అదే అర్థం ఇది ఎనిమిది కేజీలు వస్తుందా ఉందా?
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు చేపలు వేసేసాము.
ఏడు కేజీలు ఎనిమిది వందలు.
నాలుగు నాలుగు వందల యాభై ఎంత వచ్చినా నాలుగు వందలు పన్నెండు వందలు వచ్చింది.
ఫ్రెండ్స్ చేపలు వేసేసాము. ఇప్పుడు మనకి నేను వచ్చేసరికి లేట్ అయింది, మన వాళ్ళు పట్టేశారు. అంతమంది రెండు పట్లు పెట్టారంట, ఆటలు పడ్డాయి. పెద్ద ఏమో ఐదు, చిన్న ఎనిమిది అయినాయి. మొత్తం ఎంత పద్దెనిమిది వందలు వచ్చినాయి. ఫ్రెండ్స్ మనకి వాళ్ళు మొత్తం పద్దెనిమిది వందలు వచ్చినాయి. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరో వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
వెళ్దాంరా.